Welcome to NAMITHA NEWS. సాక్షి మీడియాపై కదం తొక్కుతూ మహిళలు ర్యాలీ, సబ్ కలెక్టర్ వినతి పత్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంత మహిళలను సాక్షి మీడియాలో వేశ్యలు అని సంబోధించడం బాధాకరమని మదనపల్లి మహిళలు మండిపడుతూ సోమవారం సాక్షి మీడియాను రద్దు పరచాలని కోరుతూ పట్టణంలోని చిత్తూరు బస్టాండ్ నుండి స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టి సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ కి వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతు కుటుంబాల్లోని మహిళలను, అందున అధిక శాతం భూములు ఇచ్చిన ఎస్సీ మహిళలను కించపరుస్తూ మాట్లాడడం సబబు కాదని, మహిళలను కించపరిచిన ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టిన వారు బెయిల్ మీద బయటకు రావడం బాధాకరమన్నారు. కూటమి ప్రభుత్వం మహిళల పైన నోటికొచ్చినట్టు మాట్లాడితే నాలుక చీరేస్తామని హెచ్చరిస్తూ అసత్య ప్రచారాలు చేస్తున్న సాక్షి మీడియాను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
సాక్షి.
జరుగుతున్న సాక్షి ఛానల్ వాళ్ళు ప్రచురితం చేసిన అసభ్యకరమైన మాటలు మహిళల పైన కొమ్మినేని శ్రీనివాసరావు గారు అయితేనేమి మరియు కృష్ణంరాజు గారు అయితేనేమి వాళ్ళని అరెస్ట్ చేశారు. చేసినా కూడా బెయిల్ పైన మళ్ళీ తీసుకొచ్చారు. ఇది ఎంత మాత్రం సమంజసం అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే సాక్షి ఛానల్ వాళ్ళు ఒక స్టోరీ బోర్డ్ పెట్టుకొని ఇష్టారాజ్యంగా టీడీపీ మహిళలను బేస్ చేసుకొని రాష్ట్రంలో మహిళలు అసలు మహిళ అంటేనే వాల్యూ లేదు వాళ్ళకి, వాళ్ళ ఛానల్కి, వాళ్ళ పార్టీ వాళ్ళకి మహిళ అంటేనే ఒక వాల్యూ లేదు. అరే భాయ్, ఒకటి అడుగుతాను, సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతాను. మీ మనుగడకి ఆడది లేకపోతే ఎలా జరుగుతుంది? మహిళ లేకపోతే మీరు ఎలా సర్వైవ్ అవుతారు? మీ పుట్టుక కారణం ఒక మహిళే, మీతో సంసారం చేస్తుంది ఒక మహిళే, మీకు పుట్టిన బిడ్డ కూడా ఒక మహిళే. ఇలా మహిళతో ముడిపడైన మీ జీవితాన్ని ఎట్లా మహిళని ఇంత అసభ్యకరంగా మాట్లాడతారు? వేశ్య వాటికగా పరిగణిస్తారా అమరావతిని? ఈ రోజు ఇదేమన్నా సరిపోతుందా? ఈ రోజు మీరు అన్నారు అమరావతిని చరిత్ర చూస్తే అమరావతిని బేస్ చేసుకొని భారతదేశాన్ని మొత్తం ఏలారు ఒకప్పుడు శాతవాహనులు. అలా నాటి చరిత్ర కలిగిన అమరావతిని ఈ రోజు దేవతల స్థానంగా భావిస్తే వేశ్య వాటికగా పరిగణిస్తారా? మీకే వదిలేస్తున్నాం, దేవుడు ఉన్నాడు. ప్రతి నిమిషం మీరు చేస్తున్న అరాచక పాలన, అరాచక వ్యాఖ్యలు మీకే వదిలేస్తున్నాం. మీకు ఏమని గత ప్రభుత్వంలో మీరు చేసిన పాలనకే 11 సీట్లకే పరిమితమైనారు. ఒక నారా భువనమ్మని తీసుకుంటే ఎంత అవమానకరంగా మాట్లాడారు అసెంబ్లీ సాక్షిగా. ఇంకా కూడా బుద్ధి రాలేదు, మీకు రాదు. ఎందుకంటే మేము ఎప్పుడైతే మొదటి అడుగు వేస్తున్నామో మా అడుగు ఎంత బలంగా ఉందో అన్ని అవాస్తవాలు మీరు ప్రచురితం చేస్తారు. మీరు ఎన్నన్నా చేయొచ్చు, మేమైతే తగ్గం, ఎటువంటి పరిస్థితిలో తగ్గే ప్రసక్తే లేదు. ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే తల్లికి వందనం ఒక పథకాన్ని రిలీజ్ చేస్తే దానికి ఏదో 2000 ఇంకో అకౌంట్లో పడ్డాయి. ఎవరి అకౌంట్లో పడ్డాయి? చదువుకున్నారా లేదా? జ్ఞానం ఉందా లేదా? ఒక మెయింటెనెన్స్ అనేది ఒక పాఠశాలలో ఒక బాలుడు కానీ బాలిక కానీ మెయింటెనెన్స్ అనేది ఎలా ఉంటుందో తెలీదా? మీరు సంవత్సరం పొడవునా ఏమి ఇవ్వలేకపోగా, ఒక బిడ్డకే న్యాయం చేయలేకపోగా, ఎవరో తల్లి బిడ్డని కని పెంచిందంటే ఒక ఇది ఉంటుంది. ఆ తల్లికి పోషించే శక్తి లేనప్పుడు ప్రభుత్వమే ఆ బిడ్డని చదివిస్తుందంటే ఎంత ఉన్నతమైన స్థాయికి ప్రభుత్వం ఆలోచిస్తుందో, ప్రతి ఒక్క ప్రజల గురించి, ప్రతి ఒక్క మహిళ గురించి ఆలోచిస్తుంది. అలాంటివి కూడా మీరు రాజకీయం చేస్తారు. ఎందుకంటే చిల్లర రాజకీయాలు చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ. ఇదే మీరు చేస్తారు. ఎందుకంటే ఒక మహిళను గౌరవించరు. మహిళ అంటే ఒక జన్మభూమి, ఒక మాతృభూమి. ఇంత నిదర్శనంగా పనిచేస్తున్న మహిళలు, ఇంత నిదర్శనంగా మీ కంటికి కనిపిస్తున్న మీ ఇంట్లో మహిళలు కూడా మీరు కనీసం మర్యాద ఇవ్వలేదంటే మీకే వదిలేస్తున్నా. ఇంత ఈ వైసీపీ పార్టీ, ఈ వైసీపీ మీడియాని తప్పకుండా రద్దు చేయాలి, కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జరుగుతున్న సాక్షి ఛానల్ వాళ్ళు ప్రచురితం చేసిన అసభ్యకరమైన మాటలు మహిళల పైన కొమ్మినేని శ్రీనివాసరావు గారు అయితేనేమి మరియు కృష్ణంరాజు గారు అయితేనేమి వాళ్ళని అరెస్ట్ చేశారు. చేసినా కూడా బెయిల్ పైన మళ్ళీ తీసుకొచ్చారు. ఇది ఎంత మాత్రం సమంజసం అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే సాక్షి ఛానల్ వాళ్ళు ఒక స్టోరీ బోర్డ్ పెట్టుకొని ఇష్టారాజ్యంగా టీడీపీ మహిళలను బేస్ చేసుకొని రాష్ట్రంలో మహిళలు, అసలు మహిళ అంటేనే వాల్యూ లేదు వాళ్ళకి, వాళ్ళ ఛానల్కి, వాళ్ళ పార్టీ వాళ్ళకి మహిళ అంటేనే ఒక వాల్యూ లేదు. అరే భాయ్, ఒకటి అడుగుతాను, సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతాను. మీ మనుగడకి ఆడది లేకపోతే ఎలా జరుగుతుంది? మహిళ లేకపోతే మీరు ఎలా సర్వైవ్ అవుతారు? మీ పుట్టుక కారణం ఒక మహిళే, మీతో సంసారం చేస్తుంది ఒక మహిళే, మీకు పుట్టిన బిడ్డ కూడా ఒక మహిళే. ఇలా మహిళతో ముడిపడైన మీ జీవితాన్ని ఎట్లా మహిళని ఇంత అసభ్యకరంగా మాట్లాడతారు? వేశ్య వాటికగా పరిగణిస్తారా అమరావతిని? ఈ రోజు ఇదేమన్నా సరిపోతుందా? ఈ రోజు మీరు అన్నారు అమరావతిని చరిత్ర చూస్తే అమరావతిని బేస్ చేసుకొని భారతదేశాన్ని మొత్తం ఏలారు ఒకప్పుడు శాతవాహనులు. అలా నాటి చరిత్ర కలిగిన అమరావతిని ఈ రోజు దేవతల స్థానంగా భావిస్తే వేశ్య వాటికగా పరిగణిస్తారా? మీకే వదిలేస్తున్నాం, దేవుడు ఉన్నాడు. ప్రతి నిమిషం మీరు చేస్తున్న అరాచక పాలన, అరాచక వ్యాఖ్యలు మీకే వదిలేస్తున్నాం. మీకు ఏమని గత ప్రభుత్వంలో మీరు చేసిన పాలనకే 11 సీట్లకే పరిమితమైనారు. ఒక నారా భువనమ్మని తీసుకుంటే ఎంత అవమానకరంగా మాట్లాడారు అసెంబ్లీ సాక్షిగా. ఇంకా కూడా బుద్ధి రాలేదు, మీకు రాదు. ఎందుకంటే మేము ఎప్పుడైతే మొదటి అడుగు వేస్తున్నామో మా అడుగు ఎంత బలంగా ఉందో అన్ని అవాస్తవాలు మీరు ప్రచురితం చేస్తారు. మీరు ఎన్నన్నా చేయొచ్చు, మేమైతే తగ్గం, ఎటువంటి పరిస్థితిలో తగ్గే ప్రసక్తే లేదు. ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే తల్లికి వందనం ఒక పథకాన్ని రిలీజ్ చేస్తే దానికి ఏదో 2000 ఇంకో అకౌంట్లో పడ్డాయి. ఎవరి అకౌంట్లో పడ్డాయి? చదువుకున్నారా లేదా? జ్ఞానం ఉందా లేదా? ఒక మెయింటెనెన్స్ అనేది ఒక పాఠశాలలో ఒక బాలుడు కానీ బాలిక కానీ మెయింటెనెన్స్ అనేది ఎలా ఉంటుందో తెలీదా? మీరు సంవత్సరం పొడవునా ఏమి ఇవ్వలేకపోగా, ఒక బిడ్డకే న్యాయం చేయలేకపోగా, ఎవరో తల్లి బిడ్డని కని పెంచిందంటే ఒక ఇది ఉంటుంది. ఆ తల్లికి పోషించే శక్తి లేనప్పుడు ప్రభుత్వమే ఆ బిడ్డని చదివిస్తుందంటే ఎంత ఉన్నతమైన స్థాయికి ప్రభుత్వం ఆలోచిస్తుందో, ప్రతి ఒక్క ప్రజల గురించి, ప్రతి ఒక్క మహిళ గురించి ఆలోచిస్తుంది. అలాంటివి కూడా మీరు రాజకీయం చేస్తారు. ఎందుకంటే చిల్లర రాజకీయాలు చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ. ఇదే మీరు చేస్తారు. ఎందుకంటే ఒక మహిళను గౌరవించరు. మహిళ అంటే ఒక జన్మభూమి, ఒక మాతృభూమి. ఇంత నిదర్శనంగా పనిచేస్తున్న మహిళలు, ఇంత నిదర్శనంగా మీ కంటికి కనిపిస్తున్న మీ ఇంట్లో మహిళలు కూడా మీరు కనీసం మర్యాద ఇవ్వలేదంటే మీకే వదిలేస్తున్నా. ఇంత ఈ వైసీపీ పార్టీ, ఈ వైసీపీ మీడియాని తప్పకుండా రద్దు చేయాలి, కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం అందరికీ. సాక్షి టీవీలో డిబేట్ పెట్టారు. ఆ డిబేట్లో నీ వయసుకు తగ్గట్టు మాట్లాడకుండా 70 ఏళ్ళు 70 ఏళ్ళు అని చెప్పుకుంటున్నా నువ్వు ఆడవాళ్ళని కించపరిచేదిగా మాట్లాడినావురా నా బట్ట నువ్వు, నీకు ఇది అవసరమా? వయసు తగ్గట్టు మాట్లాడరా నా కొడక. ఏమనుకుంటున్నావు మహిళలంటే? నీ వయసుకు తగ్గినట్టు మాట్లాడకపోయినావు అనుకో నా కొడక, నీకు ఇంటికి వచ్చి తన్నుతారా, గుర్తుపెట్టుకో.